ఎవరి కర్మాలకు వారే కర్తలు, వారు చేసిన పనులే వారి భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. ప్రస్తుతం వైసీపీలో కొందరు నేతలకు ఎదురవుతున్న అనుభవాలతో ఇదే మాట వినిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన వారు ఇప్పుడు ఊచలు లెక్కించాల్సి వస్తుంది. తాజాగా ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుభవిస్తున్న వారి జాబితాలోకి ఓ మాజీ ఎంపీ కూడా చేరారు. ప్రస్తుతం ఆయన ట్రైలర్ మాత్రమే చూస్తున్నారని, అసలు సినిమా ముందుందన్న టాక్ నడుస్తుంది. ఇంతకీ ఎవరా మాజీ ఎంపీ, ఆయన ఏం చేశారు?
మొన్న వల్లభనేని వంశీ, నిన్న పోసాని మురళీకృష్ణ, నేడు Gorantla Madhav. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేడు జైలు బాట పడుతున్న వారి లిస్ట్ ఇది. ఈ జాబితాలోకి మాజీ ఎంపీ Gorantla Madhav కూడా చేరేలా ఉన్నారు. ఒకప్పుడు ఖాకీ దుస్తులు వేసుకుని నేరస్తులను జైలు బాట పట్టించిన ఆ మాజీ పోలీస్ అధికారి ఇప్పుడు స్టేషన్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఏది తప్పు ఏది ఒప్పో చెప్పిన మాధవ్ ఇప్పుడు నలుగురితో చెప్పించుకోవాల్సి వచ్చింది. తాజాగా ఆయనకు విజయవాడ పోలీసులు నోటీసులు ఇవ్వడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. Gorantla Madhav కాంట్రవర్సీకి ఆయన ఒక కటౌట్. అంతా వివాదాలతోనే నడుస్తోంది గోరంట్ల ప్రస్థానం. ఒకప్పుడు ఎస్ఐగా తన కెరియర్ను ప్రారంభించిన సీఐగా ప్రమోషన్ తీసుకున్న తర్వాత ఆయన స్టైల్ మారిపోయింది. సినిమాల ప్రభావమో లేక నిత్యం తన గురించి చర్చించుకోవాలన్న ఉద్దేశమో గాని అందరికంటే భిన్నంగా పనిచేశారు. ఓ రకంగా చెప్పాలంటే పోలీస్గా ఉన్న సమయంలో గబ్బర్ సింగ్ తరహాలో నడుచుకునేవారు. అదే ఆయన్ని అంతా గుర్తుపెట్టుకునేలా చేసింది. నేరస్తులను బహిరంగంగా శిక్షించడం, నడి రోడ్లలో చట్టం న్యాయం గురించి చెప్పడం వంటివి ఆయన మేనరిజంలో భాగం. అప్పట్లో ఆయన ఎంపీ జేసీ దివాకర్ రెడ్డిపై మీసం తిప్పి ఉమ్మడి రాష్ట్రంలో అందరి అటెన్షన్ని తన వైపు తిప్పుకున్నారు. అలాగే నోట్ల రద్దు సమయంలో ఓ వ్యక్తిని కొట్టి వివాదాల్లో చిక్కుకున్నారు. ఇలా ఒకటా రెండా చెబుతూ పోతే చాలానే ఉన్నాయి. పోలీస్గా ఉన్న ఆయన తన రేంజ్ను మార్చుకోవాలనుకున్నారో లేక ఖద్దరు చొక్కాపై మోజుపడ్డారో కానీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. వైసీపీలోకి వచ్చేందుకు ముందే ఎంపీ సీటు ఖరారు చేసుకున్న తర్వాత వీఆర్ఎస్ తీసుకున్నారు. వచ్చి రాగానే వైసీపీ ఆయనకు హిందూపురం ఎంపీ టికెట్ ఇచ్చింది. అదే ఊపుతో ఎంపీగా గెలిచేశారు. ఇలా మాధవ్ విషయంలో ఎవరికీ రాని విధంగా లక్ కలిసి వచ్చింది. అయితే పొలిటీషియన్ అయినా మాధవ్ తీరులో ఏమాత్రం మార్పు రాలేదు. పైగా మరిన్ని వివాదాలకు కేంద్రంగా మారారు. ఎంపీ అయిన తొలినాళ్లలో కియా కార్ల పరిశ్రమలో ఓపెనింగ్కు వెళ్లి మా వాళ్లకు అసలు ఉద్యోగాలు ఇవ్వడం లేదంటూ కారుపైనే రాశారు. దీంతో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షాలకు అది ఆయుధంగా మారింది.
దీని నుంచి బయటపడేసరికి జీవితంలో ఆయన ఎప్పుడూ ఊహించని వివాదంలో చిక్కుకున్నారు. ఒక మహిళతో నగ్నంగా వీడియో కాల్ మాట్లాడుతున్నట్టుగా వచ్చిన వీడియో మామూలుగా రచ్చ చేయలేదు. మారుమూల పల్లె నుంచి ఢిల్లీ పార్లమెంటు దాకా వెళ్ళిందా మ్యాటర్. దీంతో అధికార పార్టీ ఏ విధంగానూ వెనకేసుకురాలేక తలపట్టుకుంది. దీని నుంచి బయటపడేందుకు Gorantla Madhav మాట్లాడిన మాటలు కుల రాజకీయాల వివాదానికి దారితీశాయి. వరుస వివాదాలతో మాధవ్ పూర్తిగా కనుమరుగయ్యారు. ఎక్కడా ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారు. కానీ ఆ తర్వాత ఆయన ఉంటున్న అద్దె ఇంటి ఓనర్తో గొడవ మరో వివాదానికి దారితీసింది. అద్దె విద్యుత్ బిల్లులు చెల్లించకుండా ఓనర్తో గొడవకు దిగారని దాన్ని పోలీసులు సెటిల్ చేశారన్న ఆరోపణలు వచ్చాయి. పైగా టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టు సమయంలో కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. జైలులో భద్రత లేదని చంద్రబాబు నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు అంతా ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తుంటే Gorantla Madhav వాటికి బలం చేకూర్చేలా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు భౌతికంగా ఉండరంటూ కామెంట్ చేశారు. ఇలా వరుస వివాదాలతో ఏ పొలిటీషియన్కు లేని విధంగా మచ్చలు వేసుకున్నారు. దీంతో ఆయనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ కూడా రాలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా టికెట్ మాత్రం దక్కలేదు. ఎన్నికల్లో టికెట్ దక్కకపోవడంతో సైలెంట్ అయిన Gorantla Madhav రాజకీయంగా తెరమరుగైనట్లే అనుకున్నారు. కానీ ఆ తర్వాత మళ్లీ ఒక్కసారిగా యాక్టివ్ అయ్యారు. హిందూపురం నియోజకవర్గంలోని చిలమత్తూరు ప్రాంతంలో గత నవంబర్ నెలలో అత్తాకోడళ్లపై గ్యాంగ్ రేప్ ఘటనలో బాధితుల పేర్లు బహిరంగంగా మీడియాలో ప్రస్తావిస్తూ మరోసారి వివాదానికి కారణమయ్యారు. సుప్రీంకోర్టు మార్గనిర్దేశాలకు విరుద్ధంగా అత్యాచార బాధితురాళ్ల పేర్లు, వారి వివరాలు వెల్లడించి వారి కుటుంబ పరువు, వ్యక్తిగత పరువుకు నష్టం చేకూర్చారని అప్పట్లోనే విమర్శలొచ్చాయి. దీనిపై మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గతేడాది నవంబర్ రెండున విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదు ఆధారంగా విజయవాడ పోలీసులు పోక్సో చట్టంలోని వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పోక్సో కేసులో పోలీసుల రియాక్షన్ కాస్త ఆలస్యంగా మొదలైంది. తాజాగా అనంతపురంలోని Gorantla Madhav ఇంటికొచ్చి విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. వాస్తవంగా గోరంట్లను అరెస్టు చేస్తారని ముందుగా టాక్ నడిచింది. కానీ నోటీసులు ఇచ్చి మార్చి ఐదున విచారణకు హాజరు కావాలని సూచించారు. అయితే నోటీసులు ఇచ్చినా మాధవ్ ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. ఆంధ్రప్రదేశ్లో భావ ప్రకటన స్వేచ్ఛ లేదని, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే రాష్ట్రంలో అంతర్యుద్ధం ఏర్పడుతుందని, దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధ్యత వహించాలని కామెంట్ చేశారు. ప్రస్తుతం ఇది మరో వివాదానికి దారితీసింది. కూటమి ప్రభుత్వాన్ని కూల్చేందుకు వైసీపీ కుట్రలు పన్నుతోందన్నది తేటతెల్లమైందని టీడీపీ నాయకులంటున్నారు.
రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించి ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతున్నారని టీడీపీ నాయకులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఇది రాజద్రోహం కింద వస్తుందని, అందుకే మాధవ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. Gorantla Madhav నోటీసులు అందుకున్న ఇరవై నాలుగు గంటల్లోపే ఊహించని విధంగా ఇంకో ఫిర్యాదు రావడం చూస్తుంటే భవిష్యత్తులో మాజీ ఎంపీకి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో స్పష్టంగా తెలుస్తోంది. పైగా పాలిటిక్స్తో సంబంధం లేని విషయంలో చేసిన కామెంట్సే ఆయన్ని పోలీస్ స్టేషన్ మెట్లెక్కిస్తున్నాయి. గతంలో ఆయన చంద్రబాబు, లోకేష్ పై చాలా పరుష పదజాలం ఉపయోగించారు. దీంతో పాటు న్యూడ్ వీడియో వ్యవహారం కులాల మధ్య గొడవగా మారింది. అప్పట్లో కమ్మ కులం ప్రస్తావనతో పాటు కొందరు నేతలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ మళ్లీ రివైజ్ అయితే పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొత్తం మీద పోలీస్ అధికారిగా ప్రస్థానం ప్రారంభించి ఇప్పుడు అదే పోలీసుల ముందుకు నిందితుడిగా ఎంక్వైరీ ఫేస్ చేయాల్సి వస్తోంది. మీసం తిప్పే గబ్బర్ సింగ్ ఇంకెన్ని కష్టాలు పడాల్సి వస్తుందో మరి.